కష్టపడి కొన్న భూమి కేవలం రికార్డుల్లో పేరు లేదన్న ఒక్క కారణంతో చేజారిపోతోందా? అస్సలు కంగారుపడొద్దు. ఒక సాధారణ తెల్ల కాగితం కూడా మన హక్కును ఎలా కాపాడుతుందో ఈరోజు తెలుసుకుందాం. మీ భూమి మీకే దక్కేలా చేసే ఒక స్పష్టమైన దారిని ఇప్పుడు మనం చూడబోతున్నాం.
ఈ పోరాటం రామయ్య అనే ఒక రైతు ఆవేదనతో మొదలవుతుంది. చెమటోడ్చి సంపాదించిన డబ్బుతో భూమి కొంటే రికార్డులు మాత్రం పాత యజమాని పేరుమీదే ఉన్నాయి. అతను మాట మార్చేశాడు. అధికారులేమో లంచమడుగుతున్నారు. నేను రోడ్డున పడాలా అని ఆయన అడిగే ప్రశ్నలో లక్షలాది మంది రైతుల బాధ మనకు వినిపిస్తోంది.
కాని రామయ్య ఇప్పుడు కన్నీళ్లు తుడవాల్సిన సమయం వచ్చింది. ధైర్యంగా ఉండండి. మీరు కొన్న భూమి మీదే. ఎందుకంటారా? దాన్ని సాగు చేస్తున్నది మీరు కాబట్టి. మీ చేతిలో ఉన్న తెల్ల కాగితం, మీ పక్కనున్న సాక్షులు, మన చట్టాలు, ఇవన్నీ మీకు అండగా ఉన్నాయి.
ఇది కేవలం ఒక్క రామయ్య కథే కాదు. భూమి కొన్నాక పట్టా మార్చుకునే లోపే రికార్డులు పాత ఓనర్ పేరు మీదకి వెళ్ళిపోవడం, వాళ్లు మొండికేయటం, అధికారులు కావాలనే లేట్ చేయటం, ఇవన్నీ చాలా కామన్గా చూస్తుంటాం. కానీ వీటన్నిటికీ మన చట్టాల్లోనే ఒక పక్కా సొల్యూషన్ ఉంది. దాన్ని ఎలా వాడుకోవాలో ఇప్పుడు చూద్దాం.
సరే, ఈ సమస్యను అధిగమించడానికి మనమొక క్లియర్ రోడ్ మ్యాప్ ఫాలో అవుదాం. రైతు కన్నీళ్లతో మొదలుపెట్టి గెలుపు వైపు ఎలా వెళ్లాలో చూద్దాం. మన హక్కును ఎలా ప్రూవ్ చేసుకోవాలి, ఏ లీగల్ వెపెన్స్ వాడాలి, అవినీతి అధికారుల సంగతేంటో చూసి ఫైనల్గా విజయాన్ని ఎలా మన సొంతం చేసుకోవాలో ఈ 6 స్టెప్స్లో వివరంగా చూద్దాం.
సో మొదటి భాగం, విజయానికి రోడ్ మ్యాప్. న్యాయం కోసం మనం నడవాల్సిన దారి ఇదే.
చూడండి, మన ప్రయాణాన్ని మొత్తం 6 స్టెప్పులుగా విడగొట్టొచ్చు. ఫస్ట్, భూమిని సాగు చేస్తున్న ఆక్యుపెంట్గా మన హక్కును బలంగా నిరూపించుకోవాలి. తర్వాత మన దగ్గరున్న సాదా బైనామాతో రికార్డులు సరిచేయాలి. పాత ఓనర్ సహకరించకపోతే సెక్షన్ 17 అనే అస్త్రాన్ని, అధికారులు ఇబ్బంది పెడితే RTI దాడిని ప్రయోగించాలి. ఇక చివరి అస్త్రంగా సివిల్ కోర్టుకు వెళ్ళాలి. ఈ ప్లాన్లో ప్రతి అడుగు చాలా ఇంపార్టెంట్.
రెండో భాగానికి వచ్చేసాం, మన హక్కును నిరూపించుకోవడం. మన కేస్ స్ట్రాంగ్గా ఉండాలంటే ఫౌండేషన్ కరెక్ట్గా ఉండాలి. మరి ఆ మొదటి రెండు కీలకమైన స్టెప్స్ ఏంటో చూసేద్దాం.
ఇక్కడే ఉంది అసలు మ్యాజిక్. చట్టం ఎప్పుడూ కాగితాల కన్నా వాస్తవానికే ఎక్కువ విలువిస్తుంది. రికార్డులో మీ పేరు లేకపోయినా పర్లేదు, మీరా పొలంలో కష్టపడుతున్నారంటే చట్టం దృష్టిలో మీరే ఆక్యుపెంట్. ఇది మన వాదనకు ఒక రకంగా చెప్పాలంటే ఒక బలమైన పునాది.
మరి మీరా భూమిని సాగు చేస్తున్నారని ప్రూవ్ చేయడానికి ఏవేవో పెద్ద పెద్ద డాక్యుమెంట్లు అక్కర్లేదు. పాత పహానీ రికార్డులు, మీ పేరు మీద ఉన్న కరెంటు బిల్లు, విత్తనాలు లేదా ఎరువులు కొన్న రసీదులు, లేదా చుట్టుపక్కల నలుగురు చెప్పే మాట. చూశారా? ఇలాంటి చిన్న చిన్న ఆధారాలే మన కేసుని కొండంత బలంగా మార్చేస్తాయి.
సాదా బైనామా
చాలామంది వినే ఉంటారు. అంటే సింపుల్గా ఒక తెల్ల కాగితం మీద రాసుకున్న ఒప్పందం. ఇది రిజిస్టర్ కాకపోయినా చట్టం దీన్ని చాలా ముఖ్యమైన సాక్ష్యంగా గుర్తిస్తుంది. ఎందుకంటే అందులో ఇద్దరి నిజాయితీ, నలుగురు సాక్షుల సంతకాలుంటాయి. దీన్ని అస్సలు తక్కువ అంచనా వేయొద్దు. ఓకే, ఇప్పుడు మనం వెంటనే చేయాల్సిన ఫస్ట్ పనేంటంటే మన దగ్గరున్న ఈ సాదా బైనామా, సాక్షుల వాంగ్మూలాలు, ఆక్యుపెంట్ అని చెప్పే ఆధారాలన్నీ పట్టుకుని నేరుగా తహసీల్దార్ ఆఫీస్కి వెళ్ళాలి. వెళ్ళి రికార్డులు సరిచేయమని అఫీషియల్గా ఒక అప్లికేషన్ పెట్టాలి.
మూడో భాగం, చట్టపరమైన అస్త్రాలు. మన వాదన కరెక్టని తెలిసాక అధికారులు మరియు పాత ఓనర్ దిగివచ్చేలా చేయడానికి మన చేతిలో ఉన్న లీగల్ వెపన్స్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
రెవెన్యూ చట్టంలోని సెక్షన్ 17 ఇది ఒక బ్రహ్మాస్త్రం లాంటిది. నిజంగా పాత ఓనర్ అస్సలు సహకరించకపోయినా, మొండికేసినా వాళ్లని అధికారికంగా విచారణకు పిలిపించే పవర్ తహసీల్దార్కు ఈ సెక్షన్ ఇస్తుంది.
దీన్ని వాడటం కూడా చాలా సింపుల్. మీరొక అప్లికేషన్ ఇస్తే చాలు, తహసీల్దార్ అమ్మిన వ్యక్తికి సమన్లు పంపిస్తారు. అతను ఖచ్చితంగా విచారణకు రావాల్సిందే. ఒకవేళ రాలేదనుకోండి, అది అతనికే నష్టం, మనకు కాదు. వాళ్ళ వాదనే వీకైపోతుంది.
నాలుగో భాగం, అధికారుల గుట్టురట్టు. ఒకవేళ అధికారులే మనల్ని ఇబ్బంది పెడుతుంటే, కావాలనే లేట్ చేస్తుంటే వాళ్ల సంగతి ఎలా తేల్చాలో చూద్దాం.
ఈ ఒక్క ప్రశ్నతోనే వాళ్లకి వణుకు మొదలవుతుంది. ఎందుకంటే తప్పుడు మార్పులు చేసినప్పుడు దానికి వాళ్ల దగ్గర సరైన కారణం ఉండదు. అసలు ఏ బేసిస్ మీద పాత ఓనర్ పేరు మీద రికార్డులు మార్చారు, దానికి సంబంధించిన నోట్ ఫైల్ ఇవ్వండి అని అడగాలి. రాతపూర్వకంగా ఇవ్వాలంటే ఇరుకుపోతారు.
ఈ ప్రశ్నతో వాళ్ల నిర్లక్ష్యం బయటపడుతుంది. చట్టప్రకారం వాళ్ళు ఫీల్డ్ విచారణ చెయ్యాలే. కాని చాలాసార్లు ఏం జరుగుతోంది? ఆఫీస్లోనే కూర్చుని ఏదో ఒకటి రాసేస్తారు. ఆ ఫీల్డ్ ఇన్స్పెక్షన్ రిపోర్ట్ అడిగినప్పుడు సమాధానం చెప్పలేక దొరికిపోతారు.
ఇది ఇంకా పవర్ఫుల్. డైరెక్ట్గా బాధ్యులెవరో టార్గెట్ చేస్తోంది. నా ఫైల్ ఎందుకు లేటవుతోంది, ఏ అధికారి దగ్గర ఆగిపోయింది, ఆ పేర్లు చెప్పండి అని అడిగితే చాలు, వాళ్ల పేరు బయటకు వస్తుందనే భయంతోనైనా ఫైల్ ముందు కదులుతుంది.
ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, ఇలాంటి తప్పులు చేసే అధికారులకు ఎదురయ్యే శిక్షలు మామూలుగా ఉండవు. ఫేక్ రికార్డులు క్రియేట్ చేస్తే ఉద్యోగమే పోవచ్చు, ఫోర్జరీ చేస్తే జైలు కూడా వెళ్ళొచ్చు. ఈ చట్టాలు మనకు రక్షణ కవచాల్లాంటివి.
ఇది చాలా డైరెక్ట్ అండ్ పవర్ఫుల్ టూల్. ఏ ఆఫీసర్ అయినా సరే లంచం అడిగితే ఏమాత్రం భయపడకుండా అక్కడికక్కడే ఇప్పుడే 1064కి ఫోన్ చేస్తున్నా అని ధైర్యంగా చెప్పండి. చాలా వరకు ఈ ఒక్క మాటతోనే పనైపోతుంది.
ఐదో భాగం, తుది విజయం మీదే. ఒకవేళ ఇప్పటిదాకా మనం చూసిన ఏ దారి పనిచేయకపోయినా అస్సలు నిరాశపడొద్దు. గెలుపుని ఖాయం చేసే final and most powerful weapon మన దగ్గర ఉంది.
అదే సివిల్ కోర్ట్, ఫైనల్ అథారిటీ. ఇప్పటిదాకా మనం సేకరించిన ప్రతి ఆధారం, ఆ సాదా బైనామా, సాక్షులు, ఆర్టీఏ సమాచారం అన్నీ ఇక్కడ మన కేస్ని ఇంకా స్ట్రాంగ్ చేస్తాయి.
కోర్టు ఒక్కసారి ఈ భూమి మీదే అని ఆర్డర్ ఇచ్చిందంటే దాన్ని ఏ అధికారి కాదనలేరు. వాళ్లే వచ్చి మీ పేరుమీద పట్టా మార్చి తీరాలి. సరే, ఇప్పటిదాకా మనం డిస్కస్ చేసిన పాయింట్స్ అన్నిటినీ ఒక సింపుల్ యాక్షన్ ప్లాన్గా చూద్దాం. మీ పోరాటాన్ని ఈ రోజే మొదలు పెట్టాలంటే ఈ 5 విషయాలు గుర్తుంచుకోండి. తహసీల్దార్కు అప్లై చేయండి, కలెక్టర్కు కంప్లైంట్ చేయండి, ఆర్టీఐతో ఆధారాలు సేకరించండి, సాక్షులను రెడీ చేసుకోండి మరియు లంచం అడిగితే ఏసీబీని హెచ్చరించండి.
ఒక్క విషయం గుర్తుంచుకోండి, అమ్మినవాడు మాట మార్చొచ్చు, అధికారి లంచమడగచ్చు, కాని చట్టం ముందు వాళ్ల ఆటలు అస్సలు సాగవు. మీ చేతిలో ఉన్న చట్టమనే ఆయుధాన్ని సరిగ్గా వాడండి. మీ భూమి మీకే దక్కుతుంది. విజయం మీదే.